ప్రభుత్వ గిరిజన సంక్షేమ శాఖలో ఆశ్రమ పాఠశాలలు మరియు ప్రాథమిక పాఠశాలలో సుమారు ఐదు వేల మంది ఉపాధ్యాయులు గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్నారని, వారి బదిలీలు మరియు పదోన్నతుల ఉత్తర్వులు సీఎం కార్యాలయంలోకి పంపడమైందని, ఇట్టి ఫైల్పై సీఎం ఆమోదం తెలుపుతూ ఉత్తర్వులు ఇవ్వాలని గిరిజన సంక్షేమ శాఖ గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లింగాల శ్రీరాములు కోరారు.
వారికి కూడా ఈ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మాదిరిగానే వారికి బదిలీలు జరిగినప్పుడు గిరిజన సంక్షేమ శాఖలోని ఉపాధ్యాయులకు కూడా బదిలీలు జరగవలసినటువంటి ఇది ఉంది. అది ఆనవాయితీగా వస్తున్నటువంటి సాంప్రదాయం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో గెజిటెడ్ హెడ్ మాస్టర్లకు సంబంధించిన అపాయింట్మెంట్ అపాయింటింగ్ అథారిటీకి సంబంధించినటువంటి జీవో గిరిజన సంక్షేమ శాఖ మాత్యులతో చేత విడుదల చేయాల్సిన జాప్యం జరగడం వల్ల వీరి యొక్క బదిలీలు చేసేటువంటి షెడ్యూల్ను విడుదల చేయడంలో గిరిజన సంక్షేమ శాఖ పెండింగ్లో ఉంచడం జరిగింది. ఈ విషయంగా మంత్రివర్యులు గారు మంత్రివర్యులు సీతక్క గారి దృష్టికి తీసుకొచ్చిన అంశం ఏంటంటే, తప్పనిసరిగా స్కూల్ ఎడ్యుకేషన్ ఉపాధ్యాయులతో పాటుగా మాకు బదిలీలు జరిగేందుకు గాను గిరిజన సంక్షేమ శాఖ అపాయింటింగ్ అథారిటీకి సంబంధించిన జీవోను తక్షణమే విడుదల చేయాలని చెప్పి, దాని విషయంలో గిరిజన సంక్షేమ శాఖ మాత్యులుగా ప్రస్తుతం ముఖ్యమంత్రి గారి బాధ్యతలు కొనసాగిస్తున్నందున వారు వెంటనే ఆ ఉత్తర్వులను విడుదల చేసి మరి సుమారు పది పన్నెండు సంవత్సరాల నుంచి ఒకే స్థల స్థలంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా, గిరిజన సంక్షేమ శాఖలోని ఉపాధ్యాయులందరికీ కూడా తప్పనిసరిగా బదిలీలు నిర్వహించి మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని మరియు ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ట్రైబల్ గిరిజన సంక్షేమ గెజిటెడ్ హెడ్ మాస్టర్స్ సంఘం అధ్యక్షులుగా నేను శ్రీరాములు లింగాల శ్రీరాములు మాట్లాడుతున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.